బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ప్రియా హిందూ బంధులారా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడ కొండ ఎక్కే ముందు ప్రారంభంలోనే వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ఉంది. చాలా ఏళ్ళు, దాదాపు 18-20 ఏళ్ళ తర్వాత నేను బైక్ మీద కొండ మీదకి వెళ్తున్నా. అప్పట్లో హెల్మెట్ విషయంలో ఏం క్లారిటీ లేదు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అప్పుడే పైకి పంపిస్తున్నారు. వేరే చోట హెల్మెట్ తెచ్చుకుని మేము వెళ్తున్నాం, మాది మర్చిపోయాం కాబట్టి. ఎనీహౌ, కొండ ఇది ఉత్త రాళ్ళు, రప్పలు, చెట్లు కాదు. అన్నమాచార్యులు వారు చాలా క్లియర్గా చెప్పారు. ఏమని? కట్టెదురా వైకుంఠము కానాచైన కొండ, తెతలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ, గాది బ్రహ్మాది దేవతలుండే కొండ, శ్రీదేవుడుండేటి సిరిగలది కొండ. కాబట్టి వెంకటేశ్వర స్వామి, ఆయన భక్తులు, ఋషులు అందరూ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అటువంటి కొండని ప్రణామం చేసి మొక్కి ఎక్కడం మన కనీస ధర్మం. ఆ పని చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. మళ్ళీ కిందకి దిగేటప్పుడు మొక్కు తీర్చుకుని దిగుతాను. జై బాలాజీ.